అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం నరిగిపాడు గ్రామం నందు కుంజరా నది ఒడ్డున శ్రీ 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 రంగనాయకుల స్వామివారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగలాగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు చూసేందుకు వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చి భగవంతుని దర్శించుకొని వారి యొక్క మొక్కుబడులు తీర్చుకొని వెళ్తుంటారు. రథోత్సవ కార్యక్రమం, పోరాట ఉత్సవం, ఊరేగింపు, చెక్క భజన, బ్రహ్మం గారి నాటకము, భజన కార్యక్రమం మొదలగు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతో ఆకర్షించాయి. ఒక్కరోజు ఒక్కొక్క రూపంలో రంగనాయక స్వామి దర్శనం వస్తూ ఉంటారు. వీరబ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానాన్ని బయటకు తీసి, భూమి నుంచి బయటకు తీసి కాలజ్ఞానంలోని కొన్ని తాళపత్రాలను చదవగా ఇప్పుడు జరుగుతున్న విషయాలను ముందే వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాసిన విధంగానే జరుగుతుండడం ఇందులో విశేషం. రంగనాయకుల మఠానికి ఈశాన్య భాగంలో ఉన్న గుండాల కోన కర్కటేశ్వర పుణ్యతీర్థంలో స్నానమాచరించి ఇక్కడ తప్పు చేయగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై నా కోనకు వచ్చిన భక్తులకు జీవదర్శనం కర్కటేశ్వర రూపన ఇస్తానని, అలాగే కుంజరి నది ఒడ్డున నీవు అగ్నిలో జీవ సమాధి అవుతావని, మరొక జన్మలో వీరభోగ వసంతరాయుడుగా పుట్టి ఈశ్వరీమాతను కళ్యాణమారుతావని కాలజ్ఞానంలో రాసిన తాళపత్ర గ్రంథాన్ని చదివిన తర్వాత అదేవిధంగా రంగరాజుకు 24 సంవత్సరాలకు ఈ పుణ్యక్షేత్రంలో అగ్ని సమాధి కావడం జరిగింది. అప్పటి నుండి ఈ క్షేత్రానికి చిన్న మఠం అని పిలుస్తారు. ఈయన సమాధి కావటానికి చిన్న స్థలమైన సమాధి కూడా దేవునికి ఎదురుగా ఉన్నది. ప్రతి ఒక్కరూ ఆయన దర్శనం చేసుకుని రంగనాయకుల స్వామి దర్శనం చేసుకుంటారు.
అయితే బయట ఉన్నది.
దేవుని తీసుకో.